ఎంతమందికి ఇస్తున్నాడు? దీనికి సమాధానం చెప్పానండి. యాభై ఎనిమిది లక్షల మందికి ఇస్తున్నాడు. మిగతా ముప్పై ఎనిమిది లక్షలు ఏమయ్యారు? ముప్పై లక్షల మంది మాయమైపోయారా? లెక్కలు తప్ప అని చెప్తున్నాడు. ఇప్పుడు పదమూడు వేలే ఇస్తున్నారు. మేము పదమూడు వేలే ఇచ్చిన రోజున ఎందుకు విమర్శించారు లోకేష్ గారు? సో ఇవన్నీ కూడా అద్భుతమైన కథనాలు వండి వారుస్తారు సోషల్ మీడియాలో కానీ పత్రికల్లో కానీ. అన్నీ కూడా అరకొరగా ఇచ్చి, ఏదైతే ఇందాక నేను చెప్పానో దీపంలాగా అరకొరగా ఇచ్చి అయిపోయింది వచ్చి అని అనిపించుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ప్రజలు చూస్తూనే ఉంటారని నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఓకే,
లోకేష్ మీ నాయకులకు వార్నింగ్ ఇచ్చారు.
ఏమని
రెండు వేలు మేము తీసుకున్నామని చెప్తున్నారు, అది నిరూపించాలి, లేకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని.
చంద్రబాబు ఆయన కూడా ఆయన ఒకసారి గుర్తు చేసుకోమని లోకేష్ గారిని, మతిమరుపు ఏమైనా వచ్చిందేమో ఈ వయసులోనే పాపం అనవసరంగా ముద్దబ్బాయికి. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు వేలు ఇస్తున్నప్పుడు